Hello my dear YouTube family, ఈరోజు నేను మా పళ్ళ మొక్కలు కొన్నిట్లు మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇది దానిమ్మ చెట్టు అండి. ఈ దానిమ్మ చెట్టు అసలు ఇన్ని కాయలు కాసిందో అంతలేదండి, కానీ ఒక్క కాయ కూడా మేము తిన్నది లేదండి. ఒక్కొక్కసారి కోతులు వచ్చి కోసుకెళ్ళిపోతాయి. అసలు ఎండిపోయినట్టు ఒక రకంగా మచ్చలు మచ్చల్లాగా అయిపోయి అసలు పనికిరావండి, అన్నీ రాలిపోతే ఒక్క కాయ కూడా ఇప్పుడు మేము తిన్నది లేదండి ఇప్పటి వరకు. ఇదే ఫస్ట్ టైం రెండు కాయలు పెరిగినాయి అని చెప్పి కోసుకున్నామండి. లోపల గింజలు తెల్లగా ఉన్నాయండి, కోసి చూస్తే తీయగానే ఉన్నాయి గింజలు అయితే మాత్రం. ఈ రెండే రెండు కాయలు కోసుకున్నామండి ఇన్నాళ్ళ నుంచి మేము. ఈ రెండు కాయలు కోసుకుని తిన్నందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. తర్వాత ఇది సపోటా చెట్టు అండి. ఈ సపోటా చెట్టు వయసు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటుందండి. నిరుడు కూడా కాయలు కాసిందండి, కానీ అసలు ఒక్క కాయ కూడా తినడానికైతే పనికి రాలేదండి. అసలు గడ్డల్లాగా అయిపోయినట్టు, కుళ్ళు వాసనలాగా అసలు ఒక్కటి కూడా పనికిరాదండి తినడానికైతే. సేమ్ ఇయర్ కూడా అదే పరిస్థితి అండి. ఒకసారి కోసి మా అత్తగారు అయితే పండేశారు, కానీ అసలు ఏం పండలేదు. అసలు ఇవి ఎలా పండేయాలో కూడా మాకైతే అర్థం కావట్లేదండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం దీని గురించి కమెంట్ చేయండి కొద్దిగా. అసలు పోనీ తయారవ్వలేదేమో అనుకోవడానికి ఇవి అయితే పాలు కారట్లేదండి, చక్కగా ఉంటున్నాయి కాయలు. ఎంత పెద్ద సైజ్ అయ్యే వరకు ఉంచినా ఇదే పరిస్థితి అండి. సరే ఈసారి కూడా చూద్దాము ఇంకొకసారి అని చెప్పి నేను ఒక ఏడు కాయలు అయితే కోసానండి, పండేద్దామని చెప్పి. ఈసారి ఎలా ఉంటాయో వీటి పరిస్థితి చూడాలి. తర్వాత నారింజ చెట్టు అండి. దీని తర్వాత నారింజ చెట్టు ఇదిగోండి, దీనికి పూత పూసిందండి బాగానే. పిందెలు కూడా ఒక ఐదు పిందెలు ఏమో వేసాయి, అన్నీ రాలిపోయాయండి. ఇదిగో ఒకే ఒక పిందె అయితే మిగిలిందండి. ఈ పిందె కూడా ఉంటుందో రాలిపోద్దో అయితే తెలీదు. తర్వాత ఇది సీతాఫలపు చెట్టు అండి. ఈ సీతాఫలపు చెట్టు లాస్ట్ ఇయర్ యాభై కాయల వరకు కాసిందండి. ఒక్క కాయ కూడా మేము తిన్నదైతే లేదండి. అది తయారవకుండానే అసలు పక్షులు వచ్చి కొట్టేయడం అండి. ఈయనేమో ఇంకా ఎందుకు ఒక కాయ కూడా ఉంచట్లేదు, కొట్టేస్తానంటారు. సరేలే అవైనా తింటున్నాయి కదా కొంచెం చూద్దాంలే వదిలేయండి అంటున్నాను నేను. తర్వాత స్వీట్ లెమన్ అండి. ఇది అసలు పూత పూసింది, సందు లేకుండా అసలు ఫుల్గా పూసేసిందండి పూత అయితే. మరి ఈ పూత నిలబడుతుందో కాయలు కాస్తుందో లేదో తెలీదు. నెక్స్ట్ ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి. ఇది కాయలు అయితే కొద్ది కొద్దిగా పండుతున్నాయి, ఇంకా ఎర్రగా వస్తుందండి. నేను కంగారు అక్క అయితే కోసేసాను. తీరా కోసిన తర్వాత ఇంకో పక్క చూసానండి, అటు పక్క అయితే ఎర్రగా ఉన్న కాయలు రెండు కాయలు దొరికాయి. అప్పటికే మేము వీడియో తీసేసుకున్నామండి, ఇంకా అవైతే చూపించలేదు. ఈరోజు హార్వెస్ట్ చేసిన ఫ్రూట్స్ అయితే ఇవ్వండి. ఇంకా పిందెలు అయితే ఉన్నాయండి చెట్టుకి చాలా. ఆ పిందెలన్నీ కూడా అప్పుడప్పుడు పండితే మాకైతే చాలా బాగుంటాయండి తినడానికి. ఇవి అసలు టేస్ట్ అయితే పుల్ల పుల్లగా అసలు ఎంత బాగుంటుందోనండి. నెక్స్ట్ ఇది మా మామిడి చెట్టు అండి. ఈ చెట్టు గురించి చెప్పాలంటే అసలు ఇది ఏ మొక్క అనేది ఏ కాయ అనేది కూడా అర్థం కాదండి. చెక్కు తీస్తేనేమో బంగినపల్లి వాసన వస్తుంది, తర్వాత ఏమో కూరలో వేసుకున్నాం అనుకోండి అసలు ఏ వాసన రాదు, చాలా పుల్లగా ఉంటుంది.
ఇవి ఎక్కువ పండితే అంతేం బాగుండవండి, నుసవాసన వస్తాయి. అంత ఎక్కువ ఏమీ పండనివ్వండి. పచ్చికాయలే కూరల్లో వేసేసి అలా అలా అవజేసేస్తూ ఉంటాము. పండు కూడా అంత టేస్ట్గా ఉండదు, ఎందుకులే అని చెప్పి. ఇది మా జామ చెట్టు అండి. ఇది ఎప్పుడు చూసినా కాయలు కాస్తానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ చచ్చిపోయిందేమో అనుకుంటే అలా అలా బ్రతికిందండి. కాయలు అయితే ఆ సీజన్ ఈ సీజన్ అని ఉండదండి, ఎప్పుడు కాస్తూ ఉంటుంది. ఇది మా బొప్పాసి చెట్టు అండి. ఇదిగో చూడండి, నాటు చెట్టు. పైకి వెళ్ళిన తర్వాత కూడా కాయలు కాస్తానే ఉంటుందండి. ఇవండి ఈరోజు మా పళ్ళ మొక్కల విశేషాలు.